Hi friends, welcome to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు ఉలవచారు వండబోతున్నాను. అయితే ముందుగా ఉలవపిండి, కారం, పసుపు, ఉప్పు వేసి చింతపండు మనకి ఎంత కావాలంత తగినంత కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. బాగా కలపాలి, ఉండలు లేకుండా. ఉండలు ఉండలుగా ఉంటే మంచిగా రాదు. చూసారు కదా, చాలా నీట్గా మంచిగా కలపాలి. కలిపిన తర్వాత పొయ్యి మీద తపేలైనా కలాలి కళాయి అయినా ఎందులో అయినా చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, పోపులు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసుకోవాలి. వేసి బాగా వేగిన తర్వాత క కలుపుకుంటూ మనం ఇందాక చింతపండు అదే కలిపి పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలన్నమాట. అదే కలుపుకుంటూ కొంచెం కొంచెంగా మనం అంబలి ఎలాగైతే వండుతామో అలా కలుపుకుంటూ కొంచెం కొంచెంగా వేసుకోవాలి. అయితే టమాటా ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటా వేసుకోవాలి. టమాటా బాగా కొంచెం గుజ్జులాగా అయిన తర్వాత అప్పుడు చింతపండు రసం నెమ్మదిగా వేసుకోవాలి. వేసుకుని అలా కలుపుతూ ఉంటే ఐదు నిమిషాలు ఐదే ఐదు నిమిషాల్లో ఉలవకట్టు రెడీ అయిపోద్దండి. చాలా తొందరగా ఈజీగా టేస్టీగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది ఈ ప్రాసెస్ అంతా. మీరు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కొంచెం కర్రీ చేయాలి, కట్ చేయాలి అవన్నీ అనుకుంటే ఇది ఒకరోజు ట్రై చేయండి. బయట దుకాణంలో ఈజీగా దొరుకుతుంది. లేదా మనం కూడా ఇంట్లో ఉలవలు ఏపి అదే కొని ఏపి మనము మిల్లీలో ఆడించుకొని పిండి చేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది టేస్ట్. అంటే బయట కొనేదానికంటే మనం ఇంట్లోనే పిండి చేసుకోవచ్చు. మాకైతే మా అమ్మ నెల నెల ఇంట్లో చేసి ఆడించి మిల్లీలో ఆడించి కొని పంపిస్తుంది ఎప్పుడు ప్రతీ నెల. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఉలవచారు అంటే కొంతమందికి అసలు తెలియదు. ఇది ఒక్కసారిగానే మీరు ట్రై చేస్తే అస్సలు వదలరు. పిల్లలైతే ఇంకా ఇష్టపడతారు. ఇంకా ఉండిపోతే ఉదయం చలిదనంతో తింటే అబ్బా సూపర్గా ఉంటుంది. దీంతో ఏ చికెన్ ఏ మటన్ కూడా సాటి రాదు. ఉలవచారు అంత బాగుంటుంది. మేమైతే అసలు బయట వర్షం పడుతుంది ఇప్పుడు వారం రోజులుగా. అంటే ఇది వర్షం పడేటప్పుడు ఇది వండితే చాలా బాగుంటుంది, ఎందుకో తెలియదు, చాలా ఇంట్రెస్టింగ్గా తినడానికి బాగుంటుంది. ఎక్కువగా ఎండలో ఉండేటప్పుడు కంటే ఇలా వర్షం పడేటప్పుడు తింటే ఇంకా బాగుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.